ఈ కిరీటమును నువ్వు నీ దగ్గర నుంచి ఎవరు లాక్కోకూడదని అంటే నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వు వాక్యం చదవాలి, దేవునికి దగ్గరగా ఉండాలి, ఏకోనే ఎతకాలి. చాలా పెద్ద ప్రాసెస్ అన్నమాట. దేవునికి దగ్గరగా ఉంటే మనం అనుకుంటూ ఉంటాం, బాప్తీసం తీసేసుకున్నాము, రక్షణ తీసేసుకున్నాము, నా దగ్గర నుంచి ఈ కిరీటం ఎవరూ తీసుకోలేరని. నువ్వు ప్రతిరోజు నువ్వు కడగబడుతూ ఉండాలి. నీ దగ్గర ఉన్న ఆ కిరీటమును ఎవరు తీసుకోకూడదని అంటే నీకు కనెక్షన్ ఉండాలి. చూడండి, బ్యాటరీ ఉంది, ఛార్జింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి, సిమ్ ఉంది, సెల్కి ఏం లేదు, టవర్ లేదు, సిగ్నల్ వస్తుందా? రాదు. నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడలేవు. అదే విధముగా నీవు ఆత్మీయమైన కిరీటము నీలో ఉన్నప్పుడు ఆత్మ సంబంధమైన దేవుడు నీలో ఉంటాడు. నీలో ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను ఖచ్చితంగా ముందుకు నడిపిస్తాడు. హల్లెలూయా. ఆయన ముందుకు నడిపిస్తాడు. అయితే నువ్వు వెతకాలి. ఆయన దగ్గర దొరకందంటూ ఏదీ లేదు. నువ్వు పొందుకొని ఉన్నావు, దాన్ని నువ్వు కాపాడుకోవాలంటే, సాతాను నీ దగ్గరికి రాకూడదంటే నువ్వు దేవుని వాక్యమును దివారాత్రములు ధ్యానించాలి. ఆ కిరీటము చూడ, లోకములో ఉన్న కిరీటముల గురించి మనం ఆల్రెడీ పరిగెత్తాము, అవన్నీ కూడా మన దగ్గర నుంచి పోయాయి, వాటన్నిటిని తీసివేశాడు దేవుడు. ఆ కిరీటాలు ఏవి మనకొద్దు. దేన్ని గురించి మనము ఆలోచించాల్సిన అవసరం లే, ఆశపడాల్సిన అవసరం లేదు. కానీ దేవుడు తగిన సమయమునందు ఆయన ఏం చేస్తాడంటే ఖచ్చితంగా మనల్ని హెచ్చిస్తాడు, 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 హెచ్చిస్తాడు ఖచ్చితంగా. ఎందుకనంటే నీవు నేను కలిగి ఉన్నది జీవము కలిగిన దేవుణ్ణి. ఆయన ఖచ్చితంగా నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. కాబట్టి మనము అప్పటి వరకు మనం ఏం చేయాలనంటే ఆయన్ని వెతికే వారముగా ఉండాలి, ఆయన ఇచ్చిన దాన్ని కాపాడుకునే వారముగా ఉండాలి. ఆయన ఇచ్చిన దాన్ని మనం కాపాడుకుంటూ ఉంటే ఖచ్చితంగా దేవుడు అంతకంతకు దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తాడు. చూడండి, యాకోబు రాసిన పత్రికలో 1:12 చూడండి. యాకోబు రాసిన పత్రిక హెబ్రీయుల తర్వాత ఉంటుంది.
శోధన సహించువాడు ధన్యుడు.
హల్లెలూయా. దేన్ని సహించువాడు?
శోధన సహించువాడు అతడు శోధనకు నిలిచిన వాడై,
శోధనను సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై
ప్రభువు తన్ను ప్రేమించు వారికి
ప్రభువు తన ప్రేమించు వారికి
వాగ్దానము చేసిన
వాగ్దానము చేసిన జీవ కిరీటమును పొందును.
జీవ కిరీటము పొందును.
హల్లెలూయా.
దేనికి స్తోత్రం.
వాగ్దానం చేసిన జీవ కిరీటమును పొందుకుంటావు.
పొందును.
వాగ్దానం చేసిన జీవ కిరీటం అని అంటే పరలోకమును ఒకను చూడండి, వాగ్దానం చేశాడు ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు. ఏమని? మీరు నా ప్రకారం, నా మాట ప్రకారం విని నా ఆజ్ఞలను అనుసరించి మీరు నడుచుకుంటూ ముందుకు వెళ్తే మీకు నేనేమిస్తాను? శ్రేష్టమైన దేశమునిస్తాను, పాలు తేనెలు ప్రవహించే శ్రేష్టమైన దేశమును నేను మీకు ఇస్తానని అన్నాడు. అయితే అందులో కొంతమంది ఏమైనారు? పితరులందరూ దారి తప్పారు. అందుకనే ఒకే రోజు దేవుడు 23,000 మందిని సంహరించేశాడు అరణ్యంలో. హల్లెలూయా. దేవునికి విరోధముగా నడుచుకున్నారు వాళ్ళు. అయితే ఇక్కడ అంటున్నాడు, మీరు శోధనను సహించి అతడు శోధనకు నిలిచిన వాడైతే ప్రభువు తన ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటమును పొందుకుంటారు అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఇజ్రాయెల్ ప్రజలకి వాగ్దానం చేశాడు. ఈరోజు నీకు నాకు కూడా దేవుడు ఏం చేశాడు? వాగ్దానం చేసి ఉన్నాడు. వాళ్ళకి శ్రేష్టమైన దేశమును వాగ్దానం చేశాడు. పాలు తేనెలు ప్రవహించే దేశమును ఇచ్చాడు. ఈరోజు నీకు నాకు ఏమిస్తానంటూ ఉన్నాడు తెలుసా? మరీ శ్రేష్టమైనది పరలోక రాజ్యం ఇస్తానంటూ ఉన్నాడు. హల్లెలూయా. శ్రేష్టమైన దానిని నువ్వు ఎంచుకోవాలి. శ్రేష్టమైన దాని గురించి నువ్వు పోరాడాలి. శ్రేష్టమైన దాని గురించి ఆశ పెట్టుకోవాలి. శ్రేష్టమైన దానిపైన ఆశపడాలి. శ్రేష్టమైనది, ఈ సృష్టిలో శ్రేష్టమైనది ఏదైనా ఉందని అంటే అది ఆత్మ సంబంధమైన కిరీటమే. దాని గురించి పోరాడు. ఈ లోకంలో దేని గురించి పోరాడినా నీ తలలో ఉన్న ఒక నల్లంటికని ఏం చేయలేవు, తెలుపు చేయలేవు, తెలుపుని నలుపు చేయలేవు, ఒక అడుగు కూడా ముందుకు వేయలేవు. దేవుని కాదని, నువ్వు దేవుని కాదని నువ్వేం చేసినా కూడా నువ్వేమీ సాధించలేవు. దేవుడు నీకు వాగ్దానం చేసి ఉన్నాడు. దేవుడు నీకు ఇచ్చిన కిరీటం నువ్వు జాగ్రత్తగా కాపాడుకో. అదే నీకు ఇవ్వాల్సిన దేవుడు జీవ కిరీటమును ఆయన వాగ్దానం చేశాడు. జీవ కిరీటం అని అంటే పరలోకము. ఆ పరలోక రాజ్యమును నువ్వు పొందుకోవాలనంటే నీకెన్ని శ్రమలు వచ్చినా, నువ్వు బ్రతుకు దినములన్నీ ఎన్ని శ్రమలు వచ్చినా కూడా సరే, దేవుడు నీకు కృపాక్షేమములు ఇచ్చి నీకు ముందుకు నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని అవరోధాలు ఎదురైనా అపోస్తులైన పౌలు శ్రమైనను, ఉపద్రవమైనను, హింసైనను, ఏది ఎదురుపడినా కూడా సరే, ఆయన ఎప్పుడు దేవుని ప్రేమ నుంచి తొలగిపోలేదంట. హల్లెలూయా.